కాసా చాముండేశ్వరి అని నేను
వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి
వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ధర్మకర్తగా
దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున
నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను.
ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా మన చైర్మన్ గారు వెంకటరాజు గారు వారిని ధర్మకర్త స్వీకార సందర్భంగా చేయవలసిన ప్రమాణ స్వీకారం.
సరే.
మీ పేరు చెప్పండి సార్.
శ్రీ ముదునూరి వెంకటరాజు నేను
వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న
వాడపల్లి దేవాలయం చేసిన
వెంకటేశ్వర దేవస్థానంకు
వెంకటేశ్వర దేవస్థానముకు
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంతం లేకుండా న్యాయ దృష్టితోను జ్ఞాన విధేయంగాను
ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయంగాను భయాభిరాగ ద్వేషములు రహితముగాను
భయాన ద్వేష రహితముగాను
పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా
పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడని మరియు 1987 ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ
నిర్వహించగలవాడని మరియు 1987 ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థల చట్టం పొందుపరిచిన
సంస్థల చట్టం నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను
నియమములను అందుపై గల నిబంధనలను శిరస వహించగలవాడినని దైవసాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
శిరసా వహించగలనని దైవసాక్షిగా మనస్పూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
తర్వాత రహస్య గోపురం మీరే స్వామివారి దగ్గర ప్రమాణం చేయవలసి ఉంది. లోన చదువుకోండి. నెక్స్ట్ ఎవరు?
ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సహకారంతో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈనాడు ఒక చక్కటి పాలక మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే వారందరినీ కూడా పరిచయం చేయడం జరిగింది. వారందరి చేత కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. ఇప్పుడే చెప్పారు, గతంలో కొత్తపేట నియోజకవర్గం నుంచే పాలక మండలి, ఈనాడు ఉభయ రాష్ట్రాల నుంచి కూడా పాలక మండలి, తెలంగాణ రాష్ట్రం నుంచి మహబూబాబాద్ జిల్లా నుంచి కూడా ఒక సభ్యులు వచ్చారు. కృష్ణా, ప్రకాశం, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లా, దాంతోపాటు యొక్క కోనసీమ ప్రాంతం అంతా కలిపి 19 మంది సభ్యులు బృందం పాలక మండలి చైర్మన్ గా శ్రీ ముదునూరి వెంకటరాజు గారు, గబ్బర్ సింగ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు చైర్మన్ గా ప్రకటించి పాలక మండలిని నియమించి నేడు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇంతమంది పెద్దల సమక్షంలో ఈనాటి ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా తరలి వచ్చారు. ఇంకా గౌరవ మంత్రివర్యులు కూడా రావాలి. జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, ఇంకా జిల్లా ఉమ్మడి జిల్లా శాసన సభ్యులు, రాజ్యసభ సభ్యులు రావాల్సి ఉన్న పార్లమెంట్ సభ్యులు. కానీ ఈనాడు క్యాబినెట్ ఉండడం వల్ల, అదే కూడా ఉండడం వల్ల చాలా మంది పెద్దలు రాత్రే వారి బయలుదేరి వెళ్ళడం, మంత్రులేమో క్యాబినెట్ వల్ల రాలేకపోవటం జరిగింది. కానీ ఈ సందర్భంగా చైర్మన్ గారికి, నూతన పాలక మండలికి వారి తరపున నన్నే శుభాకాంక్షలు తెలియజేయమని కోరడం జరిగింది. వారందరి తరపున కూడా మీరు ఉదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు చప్పట్ల ద్వారా మీరందరూ కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నారు. ఈనాడు తెలుగు రాష్ట్రాలకు విస్తరించింది. తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా 19 మంది సభ్యులతోటి, ఎక్స్ అఫీషియో తోటి, స్పెషల్ ఇన్వైటీ తోటి కలుపుకుని 19 మంది సభ్యులతోటి పాలక మండలి నేడు ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాం. వారి యొక్క కొద్దిపాటి వివరాలు, ఎందుకంటే చాలా ఇతర జిల్లాల నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖ అనకాపల్లి జిల్లా, కృష్ణా జిల్లా, తెలంగాణలో మహబూబాబాద్ జిల్లా, ఇలా పలు జిల్లాల నుంచి కూడా అవకాశం కల్పించారు పాలక మండలిలో. వారి అందరి యొక్క కొద్దిపాటి వివరాలు తెలుసున్న మట్టికి, అందులో కూడా ఎక్కువ తక్కువ ఉండొచ్చు, తర్వాత కరెక్షన్ చేసుకోవచ్చు. తెలుసున్న వివరాల మట్టికి వారి గురించి వివరిస్తారు. తర్వాత చైర్మన్ గారు వచ్చిన వెంటనే పాలక మండలి ప్రమాణ స్వీకారం 1 by 1, ఒకరి తర్వాత ఒకరిగా ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. ముందుగా ఆ పాలక మండలి సభ్యుల వివరాలు, వారు ఎక్కడ నుంచి పాలక మండలిలో నియమించబడ్డారు, వారి యొక్క వివరాలు ఏమైనా ఉంటే తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
రావు గారికి, మరొక విశిష్ట అతిథి మన పార్లమెంట్ సభ్యులు ఎన్పి హరీష్ బాలయోగి గారికి, కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు గారికి, Razole Telugu Desam party incharge Gollapalli Amulya గారికి, మన జిల్లా అధ్యక్షులు సాయి గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అతి పవిత్రమైన దేవాలయంగా, కోనసీమ తిరుపతిగా, 7 వారాల వెంకన్నగా ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ మరి ప్రతి శనివారం వేలాదిగా లక్షలాదిగా భక్తులు తరలివచ్చి మరి స్వామివారిని కొలువు తీరి దినదినాభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇటువంటి దేవాలయానికి ధర్మకర్తలుగా మీ అందరూ నియమించడం మీ పూర్వజన్మ సుకృతం. మరి స్థానిక శాసనసభ్యులు మన బండారు సత్యానందరావు గారు ఈ వాడపల్లి దేవాలయానికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. వచ్చే పుష్కరాలు.
కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, అలాగే ఈ రోజు మీకు ఒక బాధ్యత, ఈ రోజు నుంచి మీరు ఈ రోజు మీ అందరికీ తెలుసు ఏ విధంగా తిరుపతి దేవస్థానం తర్వాత ఈ స్వామివారిది ఎంత బాధ్యత రెండో స్థానంలో ఉందని, ఇక్కడ ఎంతమంది ప్రజలు వస్తూ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మనము ఒక్కసారి ఇక్కడ పెరగడంతో కొద్దీ గత సంవత్సరం నర నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణరావు గారు బాధ్యత తీసుకుంటూ ఇక్కడ ఉన్న రోడ్డు సమస్య అయినా సరే, ఇక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రతి రోజుని కూడా ఆయన అనేక సందర్భాల్లోని మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని కలవడం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. మీరందరూ చూశారు ఏ విధంగా సంవత్సరం పారు దీనికి రావాల్సిన అనేక నిధులు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు రూపంలోని, ఎన్ఆర్జిఎస్ రూపంలోని ఆయన రోడ్డు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతంకి కావాల్సిన అభివృద్ధి వైపు.